నమస్కారం. ఈరోజు మనం మన ప్రభుత్వం ఎన్నికలకు ముందు చెప్పిన విధంగానే ఇమాములకి మౌజన్లకి ప్రతి నెల ఇమాములకి 10,000, మౌజన్స్కి 5,000 రూపాయలు మొత్తం మన నియోజకవర్గంలో ఒక్కొక్క మసీదుకి 1,80,000 రూపాయలు ఒక సంవత్సరానికి ఒకసారిగానే ఈరోజు ప్రకటించి అదేవిధంగా ఇచ్చి 64 మసీదులకి మొత్తం 1,15,20,000 రూపాయలు ఒకసారి ఒక మన ఒక్క నియోజకవర్గానికి ఇంత పెద్ద అమౌంట్ కూడా మనకు వచ్చినాయి. ఇంకొక 36 మసీదులు ఆన్లైన్లో ఉన్నాయి, వాటికి కూడా త్వరలో మనకి రాబోతూ ఉన్నాయి. 94కు ముందు, 94 తర్వాత మన నియోజకవర్గంలో చాలా ముస్లిం సమాజం చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉండేవి. నేను 94 ఫస్ట్ ఎమ్మెల్యే అయినప్పుడు బాబా గారు వీళ్ళందరూ నన్ను అడిగారు, పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే చిన్న చిన్న ఇళ్ళు ఉన్నాయి, చాలా ఇబ్బందిగా ఉంది, ఒక నియోజకవర్గంలో ఒక షాదీఖానా కూడా లేదు, మన పిడుగురాళ్ళలో షాదీఖానా కావాలంటే అప్పుడు స్థలం ఇప్పించి దాన్ని షాదీఖానా కట్టించాం. కొంత అసంపూర్తిగా ఉంటే ప్రభుత్వం
స్వామి శరణం అయ్యప్ప. ఈ నెల 17వ తారీఖు సోమవారం రాత్రి 7 గంటలకు వెల్దుర్తి మండలం పట్లవేడు గ్రామంలో శ్రీ అయ్యప్ప స్వామివారి మహాపడి పూజ మహోత్సవం, హరిహరసుత భజన బృందం నరసరావుపేట వారి భజన కార్యక్రమం. అనంతరం రాత్రి 11 గంటలకు అగ్నిగుండం కలదు. కావున భక్తులు మరియు స్వాములు, భవానీ స్వాములు, సకల మాలధారులు విచ్చేసి భిక్షం సేకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. ప్రేమతో ఆహ్వానించువారు బత్తుల అంకమ్మరావు, వెల్దుర్తి మండల టీడీపీ సీనియర్ నాయకులు బత్తుల నాగరాజు స్వామి, పట్లవేడు.
లేకపోయినా లాల్ జాన్ బాషా గారి రాజ్యసభ నిధుల నుంచి తీసుకొచ్చి దాన్ని షాదీఖానాన్ని మనం ఓపెన్ చేయగలిగాం. అదేవిధంగా మాచవరం కానీ గురుజాల కానీ తర్వాత దాచిపల్లి కూడా మనం స్థలం ఇచ్చి చేసాం. పిన్నెల్లి కూడా అక్కడ స్థలం ఇచ్చి నిధులు ఇచ్చాం. మొన్న కూడా దానికి 10 లక్షలు ఇచ్చాం, అది కూడా కంప్లీట్ 40 లక్షలు ఇచ్చాం, దాన్ని కూడా కంప్లీట్ చేయబోతున్నాం. పిడుగురాళ్ళ షాదీఖానా కూడా మొన్ననే ఒక 40 లక్షలు కూడా ఇచ్చాను, దాన్ని కూడా పూర్తి స్ట్రక్చర్ చేసి దాన్ని కూడా మొత్తం ఏసీ పెట్టించే విధంగా కూడా మనం చేస్తూ ఉన్నాం. మదర్సా కూడా మనం చూస్తే ఆ రోజు వేణుగోపాల్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు నేను ఎమ్మెల్యే నిధులు కొంత, ఎంపీ గారి నిధులు కొంత మదర్సాని కూడా మనం బ్రహ్మాండంగా కూడా పూర్తి చేశాం. దాదాపు 100 మసీదులకు పైగా ఆ రోజు బాబావాలి గారు, అమీర్ గారు, మన వాళ్ళందరూ కూడా ఆయన ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా ఉండి ఆ రోజు మసీదులకి మొత్తం ఎన్ని నిధులు కావాలంటే అన్ని నిధులు కూడా మన నియోజకవర్గానికి ఎక్కువ కూడా మనం తీసుకురావడం జరిగింది. మనం చూస్తే ఇక్కడ ఈద్గా నిర్మాణం మీరు చూశారు, పిడుగురాళ్ళలో చాలా బ్రహ్మాండంగా పాలరాయితో నిర్మాణం చేశాం. అదేవిధంగా మనం చూస్తే మన నియోజకవర్గంలో సోదరుల కోసం మనం హాజ్ యాత్రని మరి ఏ విధంగా ఒక్కొక్క లక్ష రూపాయలు ఇచ్చి మనం పంపించగలుగుతున్నాము. నాకు తెలిసింది భారతదేశంలో ఏ నియోజకవర్గంలో కూడా ఏ ఎమ్మెల్యే కూడా మరి ఎక్కడ కూడా ఇది చేయలేదు, ఎక్కడ అమలు కావట్లేదు. నేను కూడా బయట ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కొన్ని మసీదులకు వెళ్ళాను. నేను కూడా చూస్తే ఇక్కడ వాతావరణం ఒక అక్కడికి వెళ్తే కన్నుల పండుగ. నేను జమ్మూ కాశ్మీర్ వెళ్ళాను ఒక 3 years back. ఆ రోజు మన అబ్దుల్లా కూడా చెప్పారు, అక్కడ హజరత్ బాల్ దర్గాకి వెళ్ళాం. వాతావరణం, అక్కడ నది, చుట్టూ గ్రీనరీ, ఒక చారిత్రాత్మకమైన మసీదు. అక్కడికి వెళ్తే ఒక మంచి వాతావరణం, మనసు ఒక నిశ్చలంగా పవిత్రంగా అనిపించింది. చూస్తే మనం రాజస్థాన్లో అజ్మీర్ దర్గాకి వెళ్ళాను. అక్కడ కూడా చూస్తే అక్కడ వాతావరణం అలానే చాలా బ్రహ్మాండంగా ఉంది. ఎంత పెద్ద ఎత్తున అక్కడ కూడా వస్తారంటే అక్కడ భక్తులు చాలా పెద్ద ఎత్తున వస్తారు అక్కడ. అదేవిధంగా కడప దర్గా దాదాపు 5-6 సార్లు వెళ్ళాను నేను. మొన్న మహానాడు, మేలో మహానాడు జరిగినప్పుడు కూడా అక్కడికి వెళ్ళాం. సో ఈ విధంగా మనం ఒక వీలున్నప్పుడల్లా ఒక ప్రాముఖ్యత కలిగిన దర్గాలను కూడా మనం సందర్శించుకొని వాటి చరిత్ర తెలుసుకొని వాటి ప్రాముఖ్యత తెలుసుకొని వాటిని మనం ఎంత పవిత్రంగా చూసుకుంటామో అంత పవిత్రంగా చూసే పరిస్థితి మనకుంది. మన నియోజకవర్గంలో ఈరోజు మనం కూడా ఇక ఇమాములకి మౌజన్లకి ఇళ్ల స్థలాలు కూడా ఒకటి అడిగారు. దాన్ని కూడా నేను తప్పకుండా ప్లాన్ చేసి అవి కూడా తప్పకుండా చేస్తానని చెప్పి కూడా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మనం గ్రామాల పాటికి కూడా 25 లక్షలు దాన్ని కూడా షాదీఖానాకి ఇచ్చాం. అవన్నీ కూడా మనం నిధులు కేటాయించాం. నేను మీ అందరికీ చెప్పగలిగేది, ఒక ప్రభుత్వం పేద ప్రజానీకానికి ఏ విధంగా మనం పనులు చేస్తూ ఉంది, సమాజం పట్ల ఏ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందో మనం చూస్తున్నాం. నిన్న మనం కూడా వైజాగ్లో చూస్తే మన రాష్ట్ర అభివృద్ధి కోసం పెట్టుబడులు ఏ విధంగా వచ్చినాయి, మన పిల్లల భవిష్యత్తు కోసం ఏ విధంగా వచ్చినాయంటే ఒక నమ్మకం ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి మీద నమ్మకం. ఎక్కడ ఈ ప్రభుత్వంలో దాడులు లేవు, హత్యా రాజకీయాలు లేవు. ఈ 17 నెలల్లో చిన్న ఇన్సిడెంట్ కూడా లేదు. గత 5 సంవత్సరాలు మీరు వైసీపీ ప్రభుత్వంలో చూశారు, విచ్చలవిడితనం, దుర్మార్గం, అవన్నీ కూడా మనకు వద్దు. ఒక ప్రశాంతమైన వాతావరణంలో అభివృద్ధి పదంలో మన నియోజకవర్గాన్ని తీసుకెళ్దాం. ఈరోజు మన వాళ్ళు టైము తక్కువగా ఉందని పిలిచారు. ఎందుకంటే ఇది ముఖ్యమంత్రి గారు పెద్ద ఎత్తున నిధులు ఇచ్చారు కాబట్టి ఒకసారి మన ముఖ్యమంత్రి గారికి కూడా నియోజకవర్గ తరఫున కృతజ్ఞతలు తెలియజేద్దామని పిలిచారు. నేను అబ్దుల్లాని మన వాళ్ళు అన్నాను, మన వాళ్ళని ఎట్టు పిలవటం కాదు, బ్రహ్మాండం మంచి భోజనం పెట్టి పిలవాలా. అందుకని ఇంకోసారి నెలాఖరు లోపు మళ్ళీ నెలాఖరు లోపు పిలుద్దాం వాళ్ళని. పైనుంచి మన పెద్దవాళ్ళని కూడా ఒక నలుగురు నాయకులను మళ్ళీ పిలుచుకొని ఒక మంచి కార్యక్రమాన్ని నెలాఖరులో పెట్టుకుందామని చెప్పి కూడా చెప్పాను. ఆ డేట్ కూడా ఒకసారి ఫిక్స్ చేసి ఒక మంచి కార్యక్రమాన్ని ఒక 2000 మందితో మరలా పెట్టుకొని ముఖ్యమంత్రి గారి కృతజ్ఞతలు తెలియజేసి, ఒకసారి ముఖ్యమంత్రి గారి టైం కూడా అడగమన్నారు. ముఖ్యమంత్రి గారి టైం కూడా అడిగి మిమ్మల్ని తీసుకెళ్ళి కలిపి ఇంకా మా నియోజకవర్గం అభివృద్ధి చెందడానికి ఇంకా నిధులు ఏమైనా కావాలంటే తప్పకుండా కలిసికట్టుగా తీసుకొద్దాం. నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటి, మంచి ఏంటి చెడు ఏంటి. ఇప్పుడు మీకు తెలుసు, మనం ఖురాన్లో కూడా చదువుకున్నాం, మంచి చెడుని చూడాలి. ఓటు బ్యాంకుగా నాకు ఇష్టం వచ్చింది చేసుకోవచ్చు, ఓట్లు ఎవరికి, కానీ మంచిని మనం ప్రోత్సహిస్తే సమాజానికి మంచి జరుగుద్ది, చెడును ప్రోత్సహిస్తే సమాజానికి చెడు జరుగుద్ది. మంచిని కోరుకునే మనుషులం కాబట్టి అందరం కూడా పాజిటివ్ దృక్పథంతోనే ముందుకెళ్దాం. దాన్ని తప్పకుండా మీ కమ్యూనిటీ అభివృద్ధికి ఎప్పుడు ఏ అవసరం ఉన్నా నేను కూడా మీ కుటుంబ సభ్యుడిగా మీకు ముందుంటాను, మీలో ఒకటిగా ఉంటానని చెప్పి తక్కువ టైంలో అయినా ఇంత పెద్ద ఎత్తున వచ్చేసిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, నమస్కారం.